యాక్చువల్గా మేము లైవ్ అనుకున్నాం, అది 24 అవర్స్ తర్వాత యాక్టివేట్ అవుతుందని మాకు తెలియదు.
యాక్టివేట్ అవ్వాలి,
సో వాళ్ళు లైవ్ కోసం రెడీ అయ్యారు, కానీ వీడియో రికార్డ్ చేస్తున్నాం.
చేస్తాం. Happy Father's Day to all.
Happy Father's Day to all. మా ఫాదర్కి, మీ ఫాదర్కి, అందరి ఫాదర్స్కి.
అందరి ఫాదర్కి happy father's day అందరికీ. ఇది నా daddy కి చేసిన. happy father's day అంటుంటే you can చదవాలి. Happy Father's Day daddy. You also make me laugh and you are funny and more funny. You make me sleep. Thank you for being my father. I wish you a happy Father's Day. Drawing చేసిన క్యూబ్ నేర్పిస్తాం.
అదే ఒక లైక్ గోల్ ఇస్తాం, లైక్
అంటే
15 లైక్స్ క్యూబ్. ఓకే, మళ్ళీ లైక్స్ వస్తే ఎక్కువ వస్తే మా జాష్ వాళ్ళు ఎట్లా ప్రాబ్లం అయ్యిండ్రు, ఈ దానికి ఇట్లా 100K likes వస్తేనే నెక్స్ట్ వీడియో చేస్తామని.
క్యూబ్కి 1 లైక్ అంటే 10,000 లైక్స్.
ఎంత చేస్తున్నా ఇప్పుడు నేను క్యూబ్ సాల్వ్ చేస్తా.
యాక్చువల్గా లైవ్లో ఇవన్నీ చేద్దాం అనుకున్నారు, కానీ ఇంకా
యాక్చువల్గా లైవ్లో ఇవన్నీ చేద్దాం అనుకున్నాం, కానీ లైవ్ 24 అవర్స్ యాక్టివేట్ అవ్వాలి, అందుకే ఇప్పుడు చేస్తున్నాం.
మీకు నేను సపరేట్గా ఒక క్యూబ్ వీడియో కావాలంటే ఈ వీడియోకి 15 లైక్స్
అమ్మా
దీనికి 15 లైక్స్ రావాలి. తర్వాత నెక్స్ట్ వీడియో క్యూబ్ని నేర్పిస్తాం అందరికీ సపరేట్గా, మంచి క్లియర్గా చూపిస్తాం.
సపరేట్గా.
ఫస్ట్ సాల్వ్ చేస్తాం.
ఫాస్ట్ 2 minutes అను చేసేది, 1 minute
2 minutes 1 minute చేస్తాడు. ఏం చేసినావా? సపరేట్గా చేయడం అనుకున్నాం, కానీ లైవ్ చేయడం అనుకున్నాం, కానీ 24 hours activate అవ్వాలి, అందుకే ఇప్పుడు చేస్తున్నాం.
నీకు వచ్చా శ్లోకం?
నాకు వచ్చు కొంచెం
నెక్స్ట్ నువ్వు చేయి అన్నయ్య తర్వాత.
అని చేసేసాడు. నాకు కొంచెం వచ్చు. బ్లూ పార్ట్ ఒకటే కాదు.
శ్లోక అన్నయ్య లెగోస్ చేశాడు కదా, చూపించు ఒకసారి.
చాలా రోజులు పట్టింది ఇదే చేయడానికి.
చేసి ఇంకా దాన్ని అట్లనే పెట్టేశాడా?
అంత సైమెట్రీ చేసినామంటే కట్ చేస్తే కూడా సేమ్ ఉంటుంది అంట.
ఓహో అవునా, అయిపోయింది అన్నయ్య అది.
అయిపోయా సాల్వ్.
ఓ సూపర్.
అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ your turn Shloka. Miss చేస్తా
నేను ఏదో పెట్టేసాను.
నా పాస్
చేస్తున్నాము.
చేసిన.
చరిత్ మాత్రం టైం వేస్ట్ అస్సలు చేయడు. ల్యాప్టాప్ ముందు కనపడిందంటే ఇంక అంతే, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. చరిత్ నువ్వు చూసే యూట్యూబర్స్ నేమ్స్ చెప్పుకొని యూఎస్ వాళ్ళవి చూస్తావు కదా.
నేను స్లోగో జెల్లీ కబుల్ కాప్ క్రైనర్ ఇంకా కొన్ని ఈజీస్ గేమ్ టైమ్ the ఈజీస్ చూస్తా.
గేమ్స్ ఏ ఏ గేమ్స్ ఆడుతావు నువ్వు?
నేను గేమ్స్ ఆడను ఎక్కువ. ఆడితే Roblox, Among Us, Free Rider HD
రోబ్లాక్స్ ఏదో ఆడతారు. ఒకసారి రోబ్లాక్స్ మీ ఇద్దరు ఆడేది పెట్టాలి. ఇద్దరు అది ఆన్లైన్ దింగా గేమ్.
online అన్నీ సెట్ చేసుకో.
ఇట్లా ఇట్లా.
నేను యూట్యూబర్స్ గురించి చెప్తున్నా.
నువ్వు చూసే యూట్యూబర్స్ చెప్పు శ్లోక. హ్యాడ్లీ,
యాడ్లీ, షాండరస్, ఇంకా జెల్లీ అప్పుడప్పుడు చూస్తా, ఇంకా Ryan, Callie, Callie's play house, famous to kids, famous to family, the Rush fam, ఇంకా toy and colours games, Roblox, flip trick, ఇంకా baby bus super market game,
rayon, games ఏ గేమ్స్ డ్రెస్సులు పెయింట్స్ చేస్తావు కదా, అది మేకప్ చేస్తావు కదా, అదేం గేమ్?
makeup game అని మేకప్ గేమ్, ఇంకా baby bus city, panda city, దాంట్లో యూట్యూబ్ చూపిస్తారు, చాలా గేమ్స్ ప్లే చేపిస్తారు మనల్ని, అంటారు లైన్ చేపిస్తారు.
అదా?
ఇంకా
నువ్వు రయాన్లో ఏం నేర్చుకున్నావు చెప్పు?
రాయన్లో తను ఏడు ఎట్లా నేర్చుకున్నా, బాడీ
కాదు, సబ్జెక్ట్ సంబంధించింది నేర్చుకున్నా మమ్మీ.
ఈవీఎస్ ఎట్లా హార్ట్ ప్లంప్ చేస్తాడు, బ్లడ్ అంతా బోన్స్ వర్క్ అవుతుందని, ఇంకా ఎట్లా తింటాడే బోన్.
బోన్స్ బోన్స్ ఎన్ని ఉన్నాయని చెప్పింది రయాన్?
ఇంకా మిస్టర్ బీస్ట్ చూస్తా, బోన్
రయాన్స్లో బోన్స్ ఎన్ని ఉన్నాయని చెప్పింది.
రాయన్లో బోన్స్ అన్ని నేను చెప్పాను 206.
కరెక్టేనా అది? నీ బుక్లో వచ్చిందా మరి అది?
ఇంకా అట్లే
నీ బుక్లో రాలే?
యూట్యూబ్లో రాయన్లో నేర్చుకోలేని మిస్టర్ బీస్ట్లో నేర్చుకున్నారు.
ఓకే, అవునా?
మిస్టర్ బీస్ట్ బాస్కెట్ బాల్ ఆడతారు, ఇంకా మనీనే ఇచ్చేస్తారు. Thanks for watching our video. దీని పేరు ఫ్లాస్ అంట.
రయాన్ డ్యాన్స్ చేయి శ్లోక.
ఇది నేను దీని పేరు ఫ్లాస్ పెట్టిన. ఇది dad.
చేయి మొత్తం కలిపి. లూజర్ డ్యాన్స్ ఎట్లుంటుంది?
Take the L.
Loser, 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 loser.
The take the L.
We are winners, winners, winners. Loser, loser, loser.
Okay, ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాం. చెప్పండి
Video end చేస్తున్నాం ఇప్పటి వరకు.
fathers day అందరికీ చెప్పి అన్నయ్య దగ్గరికి వెళ్ళు.
వన్స్ అగైన్ నేను అన్ని గేమ్స్ ఆపు.
One more time, happy Father's Day to all. Comment please.
Have a nice day.
Have a nice day. Comment please. Notification, subscribe, share. Bye. Thanks for watching our video.
అంతేనా?
Let's go to.